ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూటమి ప్రచారం ముమ్మరంగా సాగుతోంది. భీమవరం నియోజకవర్గంలో జనసేన పార్టీ తరపున కూటమి అభ్యర్థిగా బరిలోకి దిగిన పులవర్తి రామాంజనేయులు సుడిగాలి ప్రచారంతో దూసుకువెళ్తున్నారు. గతంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన కాలంలో తాను చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ మరోసారి అవకాశం ఇస్తే భీమవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తానని ప్రజలకు హామీ ఇస్తున్నారు. ఎన్డీఏ కూటమి రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ అధికారంలోకి వస్తేనే రాష్ట్రం అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు. గొప్ప దార్శనికుడు మోదీ, అపార అనుభవజ్ఞుడు చంద్రబాబు, మహోన్నత వ్యక్తిత్వం కలిగిన పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురి కలయికను ప్రజలు స్వాగతిస్తున్నారని, రాబోయేది కూటమి ప్రభుత్వమే అని ధీమా వ్యక్తం చేశారు. వైసీపీ పాలనలో ప్రజలు విసిగిపోయారని, అందుకే ప్రచారానికి ఎక్కడికి వెళ్లినా కూటమి అభ్యర్థులకు బ్రహ్మరథం పడుతున్నారని చెప్తున్న భీమవరం కూటమి అభ్యర్థి పులవర్తి రామాంజనేయులతో మా ప్రతినిధి Rambabu face to face.
Janasena party తరఫున కూటమి అభ్యర్థిగా ఉన్న పులవర్తి రామాంజనేయులు ఈరోజు కొణితివాడ గ్రామం నుంచి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. కొణితివాడలోని మహాలక్ష్మి ఆలయం దగ్గర కొణితివాడ నల్లపోగులు ప్రాంతం నుంచి ఇక్కడ మహాలక్ష్మీదేవి ఆలయంలో పూజలు చేసి ప్రచారం ప్రారంభించారు. ఇక్కడ నేను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రచారం ఈరోజు ప్రారంభం చేసి ప్రారంభించారు కదా, ఎలా ఉంది? అన్ని పార్టీల వాళ్ళు, అన్ని వర్గాల వారు ఎలా మద్దతు తెలుపుతున్నారు?
ఈరోజు వీరవాసరం మండలం కొణితివాడ శివారు నేలపోగులు గ్రామం నుంచి ప్రచారం ప్రారంభించాం. వేలాది మంది కార్యకర్తలు అన్ని పార్టీల వారు వచ్చి మద్దతు పలికి డోర్ టు డోరు ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారానికి భీమవరం మండలం నుంచి, భీమవరం టౌన్ నుంచి, వీరవాసరం మండలం నుంచి, నేలప్రోలు గ్రామాల నుంచి, చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాది మంది కార్యకర్తలు, నాయకులు రావడం జరిగింది. ప్రచారం బ్రహ్మాండంగా జరుగుతుంది. ప్రజల్లో మంచి ఆదరణ ఉంది. ఎక్కడ చూసినా కూడా ప్రజలు మంచి ఆదరణ ఇస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నా.
అన్ని పార్టీలు సమన్వయంతో ఎలా ముందుకెళ్తున్నారు సార్?
అన్ని ప అన్ని పార్టీలు కూడా సమన్వయంగా పనిచేస్తున్నాయి. బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలు కూడా ముందుకు వచ్చి పనిచేస్తున్నాయి.
నామినేషన్ ఎప్పుడే వస్తున్నారు సార్?
నామినేషన్ ఇరవై నాలుగో తారీఖు.
అది చూస్తుంటే కొణితివాడ గ్రామంలో ప్రచారం నుంచి ప్రారంభించారు. జనసేన పార్టీ నుంచి కూడా అభ్యర్థిగా పులవర్తి రామాంజనేయులు. మన నామినేషన్ ఈ చూసుకున్నట్టయితే వేలాది మంది ప్రజలు స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు. అన్ని పార్టీలు కూడా ముందుకు వస్తున్నాయి. ప్రభుత్వ వ్యతిరేక విధానాల వల్ల అందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వస్తున్న పరిస్థితి ఉంది. అదే రకంగా కూటమిలో ఉన్న పార్టీలైనా ఏదైతే ఉన్నాయో తెలుగుదేశం పార్టీ, బీజేపీతో కూడా తమతో కలిసి వస్తున్నాయి. అందరం కలిసి వెళ్తున్నాం, అందరం కలిసి కూటమిగా భీమవరంలో బాజీ భారీ మెజార్టీ గెలుస్తా ఉంటున్నారు పులవర్తి రామాంజనేయులు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. వీరవాసరం మండలం కొణితివాడ గ్రామం నుంచి కేవలం దాస్తు Rambabu, Prime nine News.